హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఈరోజు అప్పాలు చేసుకుంటున్నాం. సో మా అత్తయ్యతో కలిసి అప్పాలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ గారెలని కూడా అంటారు, ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అత్తయ్య?
గారెలు.
ఇప్పుడు గారెలు, నిన్ననేమో
చెక్కలు అంటారు వీటిని, గారెలు అంటారు.
అప్పాలని కూడా అంటారు. నేనైతే అన్ని మురుకులు అంట, కానీ ఒక్కో వాటికి ఒక్కొక్క పేరు ఉంటుంది. జంతికలు, మురుకులు, చేకోడీలు అట్లా. సో ఇప్పుడు గారెలు చేసేసుకుంటున్నాం మేము. చకినాలు అయిపోయినాయి చేయడం. ఇప్పుడు గారెలు. ఈ గారెలు ఏ పిండితో చేస్తాం?
గారెలు బియ్యం పిండి.
ఓకే, ఇది బియ్యం పిండితో చేస్తామన్నారు కదా అత్తయ్య?
బియ్యం పిండితో చేస్తాం రా.
బియ్యం మనం గిన్నెకి వేసి సన్నగా పట్టించుకోవాలి ఇంకా మంచిగా. ఏమేమి వేస్తారు దీంట్లో?
శనగపప్పు, నువ్వులు, ఇష్టం అనుకుంటే పల్లీలు కూడా వేసుకుంటారు కొందరు, కానీ మనం వేయట్లేదు.
ఓ అవును, కానీ పల్లీలు వేస్తే విరిగిపోతాయి కదా అత్తయ్య, మనం ప్రెస్సింగ్ చేసినప్పుడు విరిగిపోతాయి నూనెలో వేస్తే.
విరిగిపోయి రాలుతుంది నూనెల్ని.
అవును. సరే, ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం అన్నీ. వేయండి.
కరివేపాకురా,
మనం కరివేపాకు మంచిగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఆకులాకులే వేసుకుంటే మనకి అప్పాలు ప్రెస్ చేస్తుంటే విరిగిపోతాయి గారెలు, అందుకోసమే కట్ చేసుకోవాలి.
కొత్తిమీర,
కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
పుదీనా,
పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
జీలకర్ర, వెల్లుల్లి ముద్ద,
వెల్లుల్లి ముద్ద, జీలకర్ర వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. మంచి ఫ్రెష్ వెల్లుల్లితో ఒలిసి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఆకుకూరలు వేసుకుంటే కూడా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అప్పాలకి.
ధనియాల పొడి.
ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా మనం సన్నగా పట్టుకోకుండా బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది కదా అత్తయ్య?
అవును,
కొంచెం మనకి కనిపించాలి అప్పాలలో అక్కడక్కడ.
నీట్గా మనం కొంచెం గారెలు ధనియాలు తలిగితే మంచిగా ఉంటుంది.
మన పంటి కింద మంచి ధనియాలు కదులుతాయి, మంచి టేస్ట్ వస్తుంది.
కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
నెక్స్ట్
శనగపప్పు
శనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్
అది పావు కిలో కొంచెం ఎక్కువ అంతే.
ఇప్పుడు మేము ఇది 4 కిలోల పిండి. 4 కిలోల పిండికి ఒక పావు కిలో కంటే కొంచెం ఒక 20 గ్రామ్స్ అట్లా ఎక్కువ వేసుకుంటాం. ఒక 270 గ్రామ్స్ అనుకోండి. శనగపప్పు వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలి.
నువ్వులు తగినంత మన ఇష్టం.
నువ్వులు ఇంకా మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి చేసుకుంటేనే మనకి అప్పాలు మంచిగా వస్తాయి టేస్టీగా. ఇవి చేస్తుంటే లేట్ అవుతుంది కానీ తింటే తొందరగా అయిపోతాయి కదా అత్తయ్య.
అవును,
తింటుంటే తొందర తొందర అయిపోతుంది, చేసేటప్పుడు మాత్రం కష్టం. నెక్స్ట్ ఇక మనం టేస్ట్కి సరిపడా కారం ఉప్పు వేసుకో. కారం
ఒక 4 స్పూన్లు.
4 స్పూన్లంత కారం.
మరీ ఎక్కువ వేసుకుంటే కూడా తినలేం మనం, ఎందుకంటే అప్పాలు ఉట్టిగా తింటాం కాబట్టి ఎక్కువ కారం అయితే మనకి తినలేము ఎక్కువ. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, నార్మల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు.
నేను చేతితోటి అందాజు వేస్తాను.
ఉప్పు ఇంకా మీకు టేస్ట్ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి.
ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు.
మనం వాటర్ వేసి కలిపిన తర్వాత చూసుకొని ఒకవేళ తక్కువ ఉంటే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. కానీ ఫస్ట్ ఎక్కువ వేసేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. సో ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకోవడమే బెటర్. ఈ అప్పాలు చికెన్ సూప్తో, మటన్ సూప్తో తింటే చాలా బాగుంటుంది. పండగలప్పుడు దసరాకి, సంక్రాంతికి స్పెషల్ ఇవే అప్పాలు. మీరు తినేవాళ్ళు అత్తయ్య?
ఇట్లా అందరం పెద్ద ఫ్యామిలీ కాబట్టి.
అవును, మా అత్తయ్య వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ, వాళ్ళందరూ కలిసి చేసుకునే వాళ్ళంట. యాక్చువల్గా అందరు కలిసి చేసుకుంటేనే బాగుంటుంది. మనం ఎవరో ఒకళ్ళము ఇద్దరు ఉండి చేసుకుంటే బాగుండదు ఇట్లాంటి ఫెస్టివల్స్కి. ఇంకా ముఖ్యంగా సంక్రాంతి, దసరా అంటే చాలా పెద్ద ఫెస్టివల్స్ కాబట్టి అందరు కలిస్తేనే బాగుంటుంది. సో ఇట్లా మొత్తం మంచిగా ఫస్ట్ వాటర్ వేయకముందు ఇట్లా కలిపేసుకోవాలి అత్తయ్య.
అవును, మొత్తం వాటర్ ఏముంది నీట్గా కడిగి కలుపుకొని తర్వాత వాటర్ వేస్తే ఉప్పు కారం అంతా కలుస్తుంది.
మనం వాటర్ ముందే వేసి కలిపేస్తే కారం ఉప్పు అవన్నీ ఒక దగ్గరనే ఉండిపోతాయి, ముద్దలు ముద్దలుగా.
ముద్దలు ముద్దలు వేరే అంత మంచిగా ఉండదు.
పొడి పిండిలో ఇట్లా కలుపుకుంటే మనకి మంచిగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మరి చల్ల నీళ్ళు పోస్తారా, వేడి నీళ్ళు పోస్తారా అత్తయ్య?
కొంచెం వేడి నీళ్ళు పోస్తే కరబిల్లలు మంచిగా వస్తాయి, గారెలు
సో కొంచెం మనం వాటర్ వేడి చేసి పోసుకొని కలుపుకుంటే కరకరలాడతాయంట మంచిగా, క్రిస్పీగా వస్తాయి.
క్రిస్పీగా వస్తాయి.
కొంచెం ఆయిల్ పీల్చుకున్నట్టు అనిపిస్తుంది కానీ మనకి మంచి కరకరలాడతాయి, మెత్తగా అయిపోకుండా మంచిగా ఉంటాయి. సో ఇవి వేడి చేసిన వాటర్ వేసి చెయ్యి పెట్టి కలపకండి, <laughs> చెయ్యి కాలుతుంది. సో ఒక గరిటెతో కలుపుకోండి. తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా పిండి కలిపేసుకోవాలి. మనకి ముద్ద చేస్తే మంచిగా వచ్చే అంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సో ఇట్లా కలుపుకోవాలి. ఇంకా పిండి మనం మెత్తగా మనకి గోల్ చేసుకుంటే మంచిగా వచ్చేలాగా ఉండాలి. సో నెక్స్ట్ మనం ముద్దలు చేసుకొని అప్పలాగా ఒత్తేసుకోవడమే. ఫస్ట్ అన్నీ ఇట్లా మనం ముద్దలు చేసుకోవాలి, ఇట్లా గోళీలు చేసేసుకోవాలి. ఈ సైజ్ చేసుకుంటే చాలు. చేసేసుకొని ఇది ఆయిల్ పేపర్ వాడితేనే మనకు మంచిగా వస్తాయి. ఆయిల్ పేపర్ని కట్ చేసేసుకొని దానికి మంచిగా ఇట్లా ఆయిల్ రాసేసుకోవాలి. రాసి ఇది ఉంది కదా, ఇది దీంట్లో పెట్టి పూరి ప్రెస్సింగ్ దాంట్లో పెట్టేసి ప్రెస్ చేయాలి. ఎక్కువ సన్నం చేసుకోవద్దు, సన్నం చేసుకుంటే కవర్ నుండి వెళ్ళాయి. సో ఇప్పుడు ఇది సన్నగా అయ్యింది చూడండి, ఇది వెళ్తుందో వెళ్ళదో డౌటే.
అంతే, చేసి అలా వేసేసుకోవాలి.
స్టవ్ పెట్టుకుంటే అయిపోతుందా?
సో ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం అన్ని ప్రెస్ చేసుకున్న అప్పాలు ఉన్నాయి కదా, అవి దాంట్లో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. నేను అప్పాలు ప్రెస్ చేసేటప్పుడు మధ్యలో హోల్ చేసిన కదా, అది ఎందుకు చేసిన అని అంటే ఇట్లా హోల్ చేసుకున్నాక ఆయిల్లో మనం వేయించుకునేటప్పుడు మనకి అప్పాలు మంచిగా వేగుతాయి అన్నట్టు, మధ్యలో నుండి కూడా ఆయిల్ వచ్చి అట్లా, లేదంటే మధ్యలో మెత్తగా ఉంటాయి. సో మనం ప్రెస్ చేసుకున్న అప్పాలను కూడా మనం క్లాత్లో వేసుకున్నాం అనుకోండి, మనకి తీసేటప్పుడు ఈజీగా తీసుకోవస్తుంది. సో బట్ట మీద వేసుకుంటే మనకి ఆరినాక కూడా అవి ఇట్లా చుట్టూ లేస్తాయి మనకి, అప్పుడు అవి ఆరినాయని మనకు తెలుస్తుంది. అవి తీసి ఆయిల్ వేసుకొని వేయించుకుంటే మంచిగా అవుతాయి. పచ్చి మీద అయితే సరిగ్గా కావు మనకి అప్పాలు. సో అంతే, ఇవి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి మనం. ఇవి వేడి నీళ్ళతో తడిపిన పిండి కాబట్టి ఎక్కువ డార్క్ వేయించుకోవద్దు మనం, అట్లా చేసుకుంటే మనకి మాడిపోయినట్టుగా వస్తాయి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ లాగానే వేయించుకోవాలి. అంతేనండి, అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇవి చికెన్ సూప్కి, మటన్ సూప్కి తింటే చాలా బాగుంటాయి, ఉట్టి కూడా బాగుంటాయి. అండ్ ఇంకొకటి స్పెషల్ తెలంగాణలో ఎట్లా తింటారు అని అంటే చాయ్లో కూడా వేసుకొని తింటారు, మంచిగా వస్తుంది మనకు, కొంచెం కారం కారం ఉప్పు ఉప్పుగా ఘాటుగా అట్లా చాలా బాగుంటుంది. అంతేనండి, అప్పాలు రెడీ అయిపోయినాయి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.